ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి వారం చాలా స్థిరాస్తి సంబంధించినటువంటి వ్యవహారాల్లో అనుకూలత ఎక్కువగా కనపడుతోంది. ఈ రాశి వారికి రవి, కుజుడు, బుధుడు, చంద్రుడు అనుకూలంగా ఉన్నారు. రవి ఆరో స్థానంలో, చంద్రుడు కూడా ఆరో స్థానంలో, రవి, చంద్రుడు, కుజుడు కుజుడు బుధుడు ఆరో స్థానంలో ఉన్నారు. శుక్రుడు ఐదో స్థానంలో ఉన్నాడు. చేత ఈ రాశి వారికి రవి, కుజుడు, బుధుడు అనుకూలమైన వాతావరణం. అలాగే చంద్రుడు కూడా మరి ఆరు ఏడు ఎనిమిది స్థానాల్లో చంద్ర సంచారం ఉన్నది. మిగిలినటువంటి గ్రహాల్లో శాటర్న్ ఎనిమిదవ స్థానంలో, గురుడు తొమ్మిదవ స్థానంలో సంచారం. అలాగనే మీకు అష్టమంలో రాహు, అంటే అష్టమ రాహు, మరి భాగ్యస్థానంలో రాహు, దశమంలో గురుడు. ఏదైనప్పటికీ కూడా ముఖ్యమైనటువంటి వ్యవహారాలు తప్పనిసరిగా వారం అనుకూలిస్తాయి. స్థిరాస్తి సంబంధించిన వ్యవహారాల్లో చక్కని అనుకూలత, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. కోర్టు వ్యవహారాలు లాభిస్తాయి. ప్రభుత్వ సంబంధమైన అనుమతులు లభిస్తాయి. అలాగనే వారం ప్రారంభంలో కార్యజయం, ఆర్థిక లాభం, వారం మధ్యలో కూడా ముఖ్యమైనటువంటి శుభవార్తలు వింటారు. వారాంతం ఆరోగ్య సూత్రాల్ని పాటించాలి. ఈ రాశి వారికి వృత్తిపరంగా చక్కని ప్రోత్సాహం, న్యాయవాదులు, వైద్యులు, కళారంగం వారికి ఆర్థిక సర్దుబాట్లు అనేవి ఈ వారం తప్పనిసరిగా జరుగుతాయి. అంతేకాకుండా మీకు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. చాలా మంచి కాలం నడుస్తోంది. గత నాలుగు వారాల కంటే ఈ వారం చాలా యోగవంతంగా ఉన్నది. ఉద్యోగపరమైన విషయాల్లో అధికారుల యొక్క ప్రశంసలు అందుకుంటారు. సోదర వర్గ సంబంధమైన వ్యవహారాల్లో అనుకూలత, దూరం నుండి శుభవార్తలు వారాంతం మీకు అందుతాయి. వ్యాపారపరమైనటువంటి ఆర్థిక లావాదేవీలు ఈ వారం యోగిస్తాయి. అంటే గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్, అలాగే మీకు లోహ, యంత్ర, వాహన వారికి కొంతవరకు, ఫైనాన్స్ సంబంధించిన వారు, అలాగే షేర్స్, IT రంగం వారికి కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. విద్యార్థులు కూడా మరి కొంచెం బాగా వినాయకుడిని పూజించాలి. మహిళలకి చక్కని ప్రోత్సాహం ఉన్నది వారం.
ఈ వారం మరి ఆరాధించవలసిన దైవం మనం చూసినట్లయితే వినాయకుడిని బాగా పూజించడం మంచిది. అలాగనే దానాలు ఇవ్వాలి అన్నట్లయితే ఉలవలు దానం చేయడం మంచిది. సంఖ్యల్లో రెండు, రంగుల్లో తెలుపు, వారాల్లో మీరు ఎక్కువగా శనివారం చేయండి, చాలా అనుకూలంగా ఉంటుంది. స్వస్తి. మరిన్ని విషయాలు మనం వచ్చే వారం తెలుసుకుందాం. ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం షేర్ చేయండి. స్వస్తి.